హాయ్ అండి, నమస్తే. నేను మీ Rama. Welcome back to our channel YVL creations. ఈరోజు రెసిపీ వచ్చేసి మైదాపిండి వాడకుండా govvalu ఎలా చేసుకోవాలో చూపించానండి. అలాగే పాకం పట్టకుండా govvalu బెల్లంతో మైదాపిండితో కలిపి ఎలా చేసుకోవాలో చూపించానండి. చాలా సింపుల్గా పాకం పట్టే పని లేకుండా కలిపి ఇలా sweet govvalu అయితే రెడీ చేసేసుకోవచ్చు. హెల్త్కి కూడా చాలా మంచిది. ముందుగా మిక్సీ జార్ తీసుకుని అందులోకి ఒక కప్పు బొంబాయి రవ్వ, అదేనండి సుజీ రవ్వ అంటారు కదా, ఆ రవ్వనైతే తీసుకున్నాను. అదే కప్పుతోటి బెల్లం తురుము కూడా తీసుకుని ఈ రెండు బాగా కలిసేలాగైతే మిక్సీ పట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని అందులోకి మనం ఏ కప్పుతో రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో గోధుమ పిండి అయితే తీసుకున్నానండి. ఇప్పుడు ఈ పిండిలోకి మనం ముందుగా బెల్లం రవ్వ కలిపి మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని అయితే ఇందులో వేసుకోవాలండి. ఇక్కడ బెల్లం అన్నది ముద్దలా ఉండకుండా పొడి పొడిలాడుతూ ఉండడానికైతే మనం ఇలా రవ్వతో కలిపి మిక్సీ పట్టుకుంటామండి. ఇదంతా బాగా కలిసేలాగా ఒకసారి కలిపేసుకుని ఇందులోకి నెయ్యిని బాగా మరగబిచ్చి అందులోకి 4 స్పూన్ల వరకు వేసుకున్నానండి. నేను తీసుకున్న కప్పు పిండికి 4 స్పూన్ల వరకు నెయ్యి వేసుకుంటే సరిపోతుంది. నెయ్యి అన్నది బాగా మరగబెట్టుకోవాలి. చూడండి, నెయ్యి వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం అంతా కలిసేలాగా కలిపేసుకుని, ఇది స్వీట్ చేస్తున్నాం కాబట్టి చిటికెడు సాల్ట్ కూడా వేసుకోండి. ఇలా వేసుకోవడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ మొత్తం బాగా కలిసేలాగా పిండిని చేత్తో అయితే ప్రెస్ చేస్తూ బాగా కలిపేసుకోవాలి. ఎక్కడా ముద్దలు లేకుండా నెయ్యి, బెల్లం, నూక మొత్తం అన్నీ కలిసేలాగైతే కలిపేసుకోవాలి. ఇక్కడ నేను హాట్ వాటర్ని అయితే ముందుగా మరగబెట్టుకుని తీసుకున్నానండి. ఇది మనం ఏ కప్పుతో అయితే తీసుకున్నామో పిండిని నూకని అదే కప్పులోకి అయితే వేసుకుని చూపిస్తున్నానండి వాటర్ ఎన్ని పడతాయి అని. ఇలా ఇక్కడ చూపించిన విధంగా కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ మొత్తం అంతా కలిసేలాగైతే కలుపుకుంటూ ఉండాలండి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకోండి. ఇక్కడ హాట్ వాటర్ వేసుకోవడం వల్ల బెల్లం అన్నది కరిగి మనకి వాటర్ అయితే ఎక్కువ పట్టవు. అందుకని కొద్ది కొద్దిగా వేసుకుని మొత్తం అంతా కలుపుకుంటూ ఉండాలండి. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఈ బెల్లం కరిగి అయితే మనకి పిండి అన్నది ఇలా సాఫ్ట్గా అయితే అవుతుందండి. చూడండి, వీడియోలో చూపించినట్టు పిండి మొత్తం ఇంత సాఫ్ట్గా వచ్చేంత వరకు కలుపుకోవాలి. వాటర్ అయితే ఎక్కువ అస్సలు వేసుకోకండి. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసుకొని ఒక పావు గంట అయితే నాననిద్దాము. చూడండి, హాట్ వాటర్ అయితే నేను ఒక కప్పు తీసుకున్నాను కదా, అందులో అయితే ఎంతో పడలేదండి, పావు వంతు కూడా వాటర్ అయితే యూజ్ అవ్వలేదు. ఇప్పుడు పావు గంట తర్వాత తీసి చూస్తే పిండి అన్నది బాగా నాని ఉందండి.
ఇందాక పిండి అన్నది కొంచెం లూజ్గా సాఫ్ట్గా ఉంది కదండి, ఇప్పుడైతే కొంచెం గట్టిపడిందండి, నూక వేసాం కదా అందుకు. ఇప్పుడు పిండిలోంచి చిన్న చిన్న ముద్దలు అయితే తీసుకుని ఇలా చేతికి ఆయిల్ని అప్లై చేసుకుని మంచిగా రౌండ్గా అయితే చేసుకోవాలండి. మీకు గోరుమిటీలు చేసుకునే బల్ల ఉంటే దాని మీదన్నా చేసుకోవచ్చండి, లేకపోతే ఇలాగా జల్లెడ ఉంటుంది కదండి మన ఆయిల్లో డీప్ ఫ్రై తీయడానికి, దాని మీదన్నా ఇలా చేసుకుని చేసుకోవచ్చు. గవ్వల్ని మంచి షేప్లోకి అయితే వస్తాయండి. ఇలా ఈ గరిటకి అయితే రెండు వైపులా ఆయిల్ అప్లై చేసుకుని ముద్ద చేసుకుని వీడియోలో చూపించినట్టు ప్రెస్ చేస్తే మంచిగా గవ్వలు అన్నది షేప్ అయితే వచ్చేస్తాయండి. మన వీడియోని ఫస్ట్ టైం చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అలానే వీడియోకి ఒక లైక్ కొట్టండి. చాలామంది మన వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ అయితే చెయ్యట్లేదు. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి. చూసారు కదండి, ఇదే విధంగా మొత్తం అన్నీ అయితే చేసేసుకోవాలి. చూడండి, మొత్తం అన్నీ అయితే నేను చేసేసుకున్నాను. ఇలా ఒక ప్లేట్తో అయితే వచ్చాయి. చూడండి, మంచి షేప్ అయితే వచ్చాయి కదా. నేనైతే గవ్వలనైతే ఈ విధంగానే చేస్తానండి, గోరుమిటి బల్ల లేకపోయినా. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టుకుని అందులోకి వన్ బై వన్ అయితే ఈ గవ్వలను అయితే యాడ్ చేసుకోవాలండి. మీరు మరీ ఎక్కువగా అయితే యాడ్ చేయకండి, కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోవాలి. ఆయిల్ అన్నది మరీ ఎక్కువగా వేడిగా ఉండకూడదండి, లైట్గా వేడెక్కిందంటే చాలు. ఇప్పుడు వీటిని వేసుకున్న తర్వాత అస్సలు కదపకూడదండి, వాటిలో అవే బాగా ఫ్రై అవుతాయి. ఎందుకంటే మనం ఇందులో బెల్లం వేసడం వల్ల వేడెక్కేటప్పటికి మెత్తబడిపోతాయండి పిండి అన్నదిని. అందుకు మనం గరిటతో కలుపుతూ ఉంటే షేప్లెస్ అయితే అయిపోతాయి. అందుకు లో ఫ్లేమ్లోనే పెట్టుకుని వాటిలో ఇక మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని తీసేసుకోవాలి. తీసుకున్న తర్వాత ఒక ప్లేట్లో పెట్టేసుకుంటే పూర్తిగా చల్లారిన తర్వాత కరకరలాడుతూ ఉంటాయండి, చాలా టేస్టీగా ఉంటాయి. అంతేనండి, గోధుమ పిండి బెల్లంతో పాకం పట్టే పని లేకుండా మన గవ్వలైతే రెడీ అయిపోయినాయి. చాలా సింపుల్గా రెడీ చేసుకున్నాం కదండి. ఇక్కడ నేను ఫోటో తీసేంతవరకు ఉండలేదండి, మా పిల్లలైతే తినేశారు, అందుకే ఇంత కొద్దిగా ఉన్నాయి గవ్వలన్నవి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching అండి.